శ్రీరామ రామ రామేతి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామనామ వరాననే.
అది ఆయన నోటితో చెప్పారు, నేను చెప్దామని మీకు అందరికీ మళ్ళీ వేరే రకంగా మాట్లాడినట్టు ఉంటుందని చెప్పాను. ఏదైనా ఎవరి నోటి నుంచి రావాలో వాళ్ళ నోటే భగవంతుడు పలికిస్తాడు, మొదటి విషయం అండి. రెండోది, భగవంతుడిని ఎలా చూడాలి అన్నది చాలా చక్కగా చెప్పారు. పొద్దున్నే లేచి సూర్యుడిని నమస్కరించి ప్రత్యక్ష దైవం అని కళ్ళు మూసుకుంటే ఖచ్చితంగా సూర్యుడు ప్రతాపం పోయి ఒక ఎర్రటి బింబం కింద కనపడుతుందండి మనకు. అది కళ్ళు తెరిచిన తర్వాత అంతా కాషాయమయమే ఉంటుంది. అది నా స్వానుభవంతో చెప్తున్నాను, నేను రోజు పొద్దున్నే చేస్తాను దాన్ని. మూడోది, ఆయన చాలా పాల వేదాంతం అని సింపుల్గా ఒక మాట చెప్పారు. పాలు పెడితే ఏమొస్తుంది, దాన్ని చేస్తే ఏమొస్తుంది అని. ఎంతో సాధన చేయవలసిన అవసరం ఉంది భగవంతుని తెలుసుకోవడానికి అన్నదాన్ని పాల వేదాంతం అని చాలా సింపుల్గా చెప్పారు. ఆయన్ని చూస్తే, ఆయన ప్రవచనం చూస్తే మనకు ఒకళ్ళు గుర్తుకొస్తారు. ఎవరు గుర్తుకొస్తారు చెప్పండి? ఆయన ప్రసంగంలో కూడా ఆయన విషయం తీసుకొచ్చారు. ఆయన గరికిపాటి వారు. ముక్కుసూటితనమే కాదండి, ఆ చెప్పే విధానం ఎంతో సీరియస్గా కాకుండా అయ్య బాబు ఈయన ఏదో చెప్పేస్తున్నాడు ఏమైపోతున్నాడు నవ్విస్తూ, ఆ నవ్వుకి ఆ ప్రవచనంలో భగవంతుణ్ణి, శాస్త్ర విజ్ఞానాన్ని విజ్ఞానాన్ని ఆధ్యాత్మికతను రెండు కలిపి చెప్పినప్పుడే ఎక్కడి నుంచి భగవంతుడు వచ్చాడు, భగవంతుడిని అర్థం చేసుకోవడం ఎలా ఉంటుంది అన్నది తెలుస్తుంది. ఆయన పిల్లలో పిల్లలో అని చాలాసార్లు అడిగారు. మనం అందరం అంటాం నేటి పిల్లలే రేపటి భావి పౌరులని. ఈరోజు ఇక్కడ నేర్చుకోని వాళ్ళకి రేపు పొద్దున్న మనం ఉన్న మన తల్లిదండ్రులు ఉన్నట్టు మనం లేము, మనం ఉన్నట్టు మన పిల్లలు ఉండటం లేదు. ఇగో ఇలా చేసుకుని సెల్ ఫోన్లతో ఆడుకోండిరా మీకెందుకు ఇదని అనుకుంటే వాళ్ళని అదే పనిగా అక్కడ కూర్చోబెట్టమన్ను. ఏమో ఇలాంటి ప్రవచనాలు చెప్పినప్పుడు, లేకపోతే భజన చేసేటప్పుడు వాళ్ళని కూర్చోబెడితే కూర్చోరండి, ఎందుకంటే మనకే అపస్వరాలు వస్తాయి అందులో. కానీ ఏదో చేస్తాము, ఒక నామస్మరణ పూజ అన్నది ఒక మార్గం, మొట్టమొదటి మార్గం భగవంతుని తెలుసుకోవడానికి.
ఇవాళ చాలా చక్కగా చెప్పారు. మేము మరి మేము ఆయన మాట అనొచ్చో లేదో తెలియదు, కానీ ఎక్కువ మంది ప్రభావితం అయిన వారు కాబట్టి ఆయన్నే ఇక్కడ తీసుకొచ్చి ఆయన ద్వారా మేము చెప్పించుకున్నట్టు అనిపించింది. అంటే ఎవరి ప్రవచనం వారిది, నేను దాన్ని కంపేర్ చేయటంలా, కాకపోతే ప్రవచన విధానాన్ని బట్టి నేను ఆ మాట అనవలసి వచ్చింది. నా దాంట్లో ఏమైనా తప్పు ఉంటే క్షమించవలసింది, అన్యదా భావించవద్దు. చాలా చక్కగా చెప్పారు. మీ దగ్గర నుంచి తెలుసుకోవాల్సిన విషయాలు చాలా బాగున్నాయి. ముఖ్యంగా నేను చాలా ప్రభావితున్నయ్యాను. నేను మాట్లాడకపోవడానికి కూడా కారణం, నేను కూర్చున్న దగ్గర నుంచి ఒక మెస్మరైజ్డ్ అయ్యి ఆయన్నే స్వయంగా కూర్చున్నానండి.
శ్రీ హనుమాన్ గురుదేవ చరణములు, ఇతర సాధక చరణములు, బుద్ధిహీనతను కలిగించములు, బుద్ధోదములను తెలుపు సత్యములు. మంగళం కౌశలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. కొబ్బరికాయ కొట్టండి ప్రసిద్ధ్ గారు రండి, కొబ్బరికాయ కొట్టండి. నాకు ఆయన పేరు ఒక్కటే తెలుసు, పదిసార్లు ఆయన పేరు తెలుస్తుంది అనుకోకండి. ఈజీగా మాట్లాడడానికి బాగుంటుంది. మీరందరి పేర్లు తెలిసినట్టుగా భావించి మరి అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరు వెళ్ళొద్దు సార్, ఒక గ్రూప్ ఫోటో తీసుకుందాం. అక్కడ ఆడియో రికార్డ్ అవుతుంది, అందుకని అందరూ చివరి వరకు ఉండండి. అందరికీ రాముడి చిత్రపటం ఇస్తా, ఎవరు వెళ్ళొద్దు. అది కొబ్బరికాయ కొట్టేశారా? నైవేద్యం పెట్టండి. మంగళవారం ఓం భూర్భువ స్వహ ఓం తస్య దేవుడు చూస్తే చాలమ్మా. నైవేద్యం స్వాదా చూపించారమ్మ చేస్తాడు నైవేద్యం చూపించారు. ఇప్పుడు ఇవ్వండి అమ్మ నీరాజనం. ఆకర్పూరం వెళ్ళండి. మంగళ హారతి గుణ హనుమంత సీతారామ లక్ష్మణ సమేత నా అంతరాత్మ నిలువు అనంత నీవే అంత శ్రీ హనుమంత శ్రీ హనుమాన్ గురుదేవ చరణాలు కలిగింది. జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ. బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. వెల్ఫేర్ అసోసియేషన్ అశేష భక్త జనావళికి జై శ్రీరామ్. హరి ఓం స్వస్తి. అమ్మ మీరు ఇప్పుడు మాతృదేవో భవ, సద్గురు పరబ్రహ్మణే నమః.
తీస్తున్నాను.
జై శ్రీరామ్, బోలో గణేష్ మహారాజ్ కి. శాకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా నిర్వహించే ఇంటింటా రామనామ కార్యక్రమం నూట పద్దెనిమిదవ కార్యక్రమంగా మన రాజమండ్రిలో బ్రిడ్జ్ కౌన్సిల్ కౌంటింగ్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వినాయక నవరాత్రి మహోత్సవ సందర్భంగా నూట పద్దెనిమిదవ ఇంటింటా రామనామ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. శ్రీ హనుమాన్ చాలీసా, శ్రీరామ తారకనామం, ఓం శ్రీరామదూతాయ నమః యథాశక్తి జపించి భక్తులందరికీ కూడా మరి రాముడి యొక్క యజ్ఞప్రసాదాన్ని, శ్రీరాముడి ఫోటోని అందరికీ కూడా యజ్ఞప్రసాదంగా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ కూడా ఆ వినాయకుడు, ఆ సీతారామాంజనేయుడు పరిపూర్ణ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ అందరికీ సమస్త సన్మంగళాన్ని భవంతు.
స్వస్తి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై గురుదేవ, జై గురుదేవ, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై. అందరికీ నమస్కారం. అమ్మ అందరూ రాముడు.
రామ శ్రీరామ కోదండరామ, ఎంతో రుచిరా ఎంతో రుచిరా శ్రీరామ ఓ రామ శ్రీరామ శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా ఓ రామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా. కదళీ ఖర్జూరాది ఫలముల కన్నను,
కదళి ఖర్జూరాది ఫలముల కన్నను,
పతిత పావన నామమేమి రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా. నవరస పరమాన్న నవనీతముల కన్న అధికమౌ నీ నామమేమి రుచిరా శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా.
శ్రీరామ
సదాశివుడు నేను సదా భజించెడి సదానంద నీ నామమేమి రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా. అరయ భద్రాచల శ్రీరామదాసుని ఏలిన నీ నామమేమి రుచిరా శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా ఓ రామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచిరా శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచిరా.
జై శ్రీరామ్ అండి. ఇంటింటి రామాయణం కార్యక్రమం చేయడానికి గురువుగారు వచ్చారు. మరి మేము ముస్లిం అయినాను ఈ ఇంటింటి రామాయణం ఇది వినగానే గురువుగారు చెప్పింది వింటుంటే చాలా ఆనందంగా ఉంది. చాలా మరి అది తట్టుకోలేని, మరి నిజంగా అంత ఆనందంగా ఉంది. ఇంకా అప్పుడే అయిపోయింది అన్నట్టు ఉంది. చాలా బాగా చెప్పారండి. ఇంకా నాకు మాట్లాడే మాటలు రావట్లేదు. నిజంగా చాలా బాగుందండి. జై శ్రీరామ్.
రామనామ కార్యక్రమంలో ఈరోజు నూట పద్దెనిమిదవ విభాగం కింద రాజమండ్రి రాజానగరం మధ్యలో ఉన్న బ్రిడ్జ్ కౌంటీలో ఈరోజు జరగడం జరిగిందండి. చాలా బాగా జరిగింది. అసలు రెండు గంటల సమయం కూడా మాకు తెలియకుండా అయిపోయింది. మాకు తెలియని ఎన్నో విషయాలు తెలుసుకోవటం జరిగిందండి. గురుగారి దయ వల్ల మాకు చాలా విషయాలు జరిగి తెలిసినాయండి. ఇంకొక విషయం ఏంటంటే, ఇదే మనము భావితరాలకి మన సనాతన సాంప్రదాయాన్ని, సంస్కృతిని భావితరాలకి అందించాలనే ఈ తాపత్రయాన్ని ఆయన సేకరణ వితరణ విభాగం ద్వారా అందించడం కూడా మాకు చాలా ఆనందంగా ఉందండి. నమస్తే.
ఇంటింట రామాయణం ప్రోగ్రాంలో మీరు చాలా బాగా చెప్పారు. అవి మాకు విన్న తర్వాత మాకు మా మనసులో చాలా సంతోషం, చాలా తెలుసుకున్నాము. చాలా మీరు చెప్పిన మాటలు మాకు దేవుడు చెప్పినట్టే అనిపించినాయి. చాలా బాగా చెప్పారండి. ఇని కొలది వినాలనిపించింది మాకు ఇంకా. చాలా బాగా చెప్పారు. చాలా సంతోషంగా ఉంది. మా కష్టాలన్నీ గట్టెక్కాలి చాలా అని మా కళ్ళంపడి నీళ్లు తిరిగినాయండి. మా కష్టాలు గట్టెక్కాలి, మేమందరం బాగుండాలి, మేమందరం హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని మేము చాలా హ్యాపీ అయ్యాము. మీరు చెప్పడం విషయాలన్నీ మాకు బాగా బాగా అర్థం చేసుకున్నాము. బాగా చెప్పారు, చాలా బాగా చెప్పారు. ఇనీగులకి ఇంకా వినాలనిపించిందండి. సరేనండి, ఇంతే అండి. ఇంకా చెప్పమంటారా?
అండి. గురువుగారు ఇంటింటా రామనామం అనే దాని కార్యక్రమం చెప్పడానికి వచ్చారు. చాలా బాగా చెప్పారు. అసలు బ్రిడ్జ్ కౌంటీలో అందరూ చాలా సంతోషపడ్డారు. అసలు చూస్తే మా ప్రెసిడెంట్ గారు అయితే రాముడే కనిపించాడని చెప్పారు. గరికపాటి గారి వాళ్ళ ప్రవచనం లాగే అనిపించింది, అసలు అతన్ని చూస్తున్నట్టే అనిపించింది అని చెప్పారు. చాలా బాగా చెప్పారండి. ప్రసాదాల గురించి అయితే అసలు తెలియని విషయాలు కూడా అందరికీ, పిల్లలకి అందరికీ చాలా బాగా చెప్పారు. ప్రసాదాల గురించి మాకు చాలా విషయాలు తెలిసినాయి. మళ్ళీ వినాయకుడి గురించి కూడా అసలు చాలా తెలియని విషయాలు బాగా అసలు మనస్సు ఎక్కడికో వెళ్ళిపోయిందండి. అసలు నిజంగా దేవుడే వచ్చి చెప్తున్నట్టు అనిపించింది. జై శ్రీరామ్ అండి. చాలా thank you గురువు గారు, బాగా చెప్పారు.
జై శ్రీరామ్ అండి. ఈరోజు మా సొసైటీలో ఈ జరిగి ఈ కార్యక్రమం చాలా బాగా జరిగింది. ఈ ఆహ్, గురువుగారు చెప్పిన విషయాలు వింటుంటే మన ఇంటింటా రామనామం అనేది ఎంతో ప్రాచుర్యం పొందాలి. ఇది ఇంకా ఇంకా మొత్తం దేశమంతా ఇది వ్యాప్తి చెందాలని మా కోరిక. ప్లస్ ఆయన చెప్తున్న విషయాలు వింటుంటే ఇది జీవితానికి అన్వయించుకునేలాగా ఉన్నాయి అంతాను. ఏదో పు- పురాణమో ఏదో ప- కథ చెప్తున్నట్టో కాకుండా మన జీవితానికి అన్వయించుకునే విధంగా ఆయన చెప్పారు. ఆహ్, ఇదంతా చు- విన్న తర్వాత ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా మనకి బాగా జరిగితే బాగుండు అనే చాలా బాగా కలిగింది. ఆ- ఆ- ఆ కోరిక కలిగింది. ఆ, అందుకని గురువుగారికి మా ఆ, ఆ, ఏమంటారు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి.
జై శ్రీరామ్ అండి. ఇంటింటా రామనామము అనే గురువుగారు వచ్చారు. చాలా బాగా అనిపించింది మాకు. బ్రిడ్జ్ కౌంటీలో ఈ ప్రోగ్రాం పెట్టినందుకు చ- చాలా బాగా అనిపించింది. చాలా బాగా చెప్పారు అసలు. కానీ మేము ఇంటి ఈ ఇది వినిన తర్వాత మాకు ఏంటి, మేము ఆ, ఎక్కడ వింటున్నాము అనేది మాకు అనిపించింది. కానీ ఎక్కడో మేము ఈ- వినేటప్పుడు మేము ఎక్కడో విన్నామన్న ఫీలింగ్ మాకు వచ్చింది యాక్చువల్లీ. కానీ చాలా బాగా చెప్పారు. గరికపాటి గారు ఎలా చెప్పారు మాకు అసలు బోర్ కొట్టకుండా చాలా బాగా అనిపించింది మాకు. కానీ మే మేము నేను ఒకటి దీంట్లో స్పందించింది ఏంటంటే, ప్రసాదాల గురించి చెప్పారు కదా మీరు. ఆ ప్రసాదాల గురించి చెప్పినప్పుడు నిజంగానే బయటిది కాకుండా ప్రతి ఒక్కటి ఇంట్లో చేసుకుని మనం తింటే మన ఆరోగ్యము బాగుంటుంది. మన నెక్స్ట్ మన పిల్లలకి కూడా మనం ఏంటి ప్రసాదం ఏంటి, వాళ్ళు చేసుకోలేకపోతారు. మన ప్రసాదం ఏంటి అనేది మన పిల్లలు చెప్పగలుగుతాము కంపల్సరీ. అందుకే మనం ప్రసాదం చేసి మన పిల్లలకి ప్రసాదం ఒక ప్రాముఖ్యత మనం చెప్పాలని నేను అనుకుంటున్నాను. జై శ్రీరామ్.